Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ట్రైన్లో ఉన్నాం కదా. ఎక్కడికి వెళ్తున్నామంటే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. మా వదిన srimantam ఉంది, దానికోసం అయితే నేను అక్క కలిసి అయితే ట్రైన్లో అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాం. మార్నింగే 6కే బయలుదేరామండి.
ఇంకా మేమైతే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత అయితే స్వీట్స్ అవన్నీ చేయాలి, అందుకోసం అయితే త్వరగా అయితే వెళ్ళాము. మీకు లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Hi hi friends, hi. పిల్లలకి ఇడ్లీ తీసుకున్నాం.
మోక్షిత్ హాయ్ చెప్పు.
గుంతకల్ నుంచి అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాం శ్రీమంతానికి. ట్రైన్లో ఉన్నాము. ఇప్పుడు 6కి అయితే ట్రైన్ ఎక్కాము. పిల్లలకైతే ఇడ్లీ తీసుకున్నా ఫ్రెండ్స్, కానీ వాళ్ళు తినలేదు, నేను తింటున్నా.
ఇప్పుడు 6 కాదు 7.
7కి కదిలింది ట్రైన్, మేమైతే 6కే వచ్చాము. బాయ్ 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 చెప్పండి ఫ్రెండ్స్. నేను మెహందీ పెట్టుకున్నా చూడండి. శామ్ కూడా మెహందీ పెట్టుకున్నా.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పండి ప్రణీత్, బాయ్ చెప్పు.
ప్రణ్విత్,
నా నీడ ఇచ్చుడు పెద్ద మమ్మీ.
ప్రణ్విత్
బాయ్ చెప్పు పెద్ద మమ్మీకి,
ఇద్దరిని ఇలా వదిలేసిన ఇద్దరు ఏమన్నా చేసుకోండి.
బాయ్ చెప్పు.
ఇంక ఇక్కడైతే అందరికీ విండో సీటే కావాలని అయితే కొట్లాడుతున్నారండి. పాపం సమీక్ష కూర్చొంది ఫస్ట్, మళ్ళీ మోక్షి కావాలంటున్నాడు, ఇంకా ప్రణవిత్ కూడా అక్కడికే వెళ్ళాలంటున్నాడు. ఇంకా అందుకే సమీక్ష అయితే వాళ్ళకి వదిలేసింది. అటు సైడ్ ఉంది విండో సీటు, కానీ అది వద్దంటే అక్కడే కూర్చోవాలంటున్నారు. మార్నింగ్ 5:30కే రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. ఇంకా మా బావ వచ్చి అయితే మమ్మల్ని ట్రైన్ ఎక్కించాడు. మోక్షిత్ చూడండి ఎక్కడ కూర్చున్నాడో. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి ట్రైన్లో. ప్రణవితే కొంచెం సతాయిచ్చాడు, నిద్ర ఉంది కానీ నిద్రపోవడం లేదు. ఇంకా అదే బస్సులో అయితే చాలా సతాయిస్తారు, 2.5 అవర్స్ పడుతుంది. అందుకనేసి అయితే ట్రైన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి మోక్షిత్ డ్యాన్స్ వేస్తున్నాడు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ట్రైన్లో. ఇంకా మార్నింగే కదా, కొంచెం సతాయిచ్చాడు ప్రణవిత్. ఇంకా చాక్లెట్స్ అట్లా ఇచ్చిందంటే ఊరికే అయిపోయాడు. ఇంకా మేమైతే ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. అక్క అనంతపూర్లోనే ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడ వీడియో అయితే ఏం షేర్ చేసుకోలేదు. మా కోసం అక్క టిఫిన్ చేసింది. టిఫిన్ తినేసి అయితే ఇంకా అక్కని ఎక్కించుకొని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా మధ్యలో అయితే ఇలా ఫ్లవర్స్ తీసుకున్నాము. ఇంకా ప్రణవిత్ అయితే వాళ్ళ పెద్దమమ్మీ వాళ్ళతో అయితే చెప్పులు తీయించుకున్నాడు. షూస్ తీసుకెళ్ళాను నేను, అందుకనేస్తే వాళ్ళ పెద్దమమ్మీ వాళ్ళు చెప్పులు కూడా తీయించారు. ఇంకా ప్రణవిత్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి అక్క వాళ్ళైతే. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము. మేము ఆటోలో వెళ్తున్నామండి అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా వంటలన్నీ స్టార్ట్ చేయాలి. అమ్మనైతే ఏం చేయొద్దు, మేము వచ్చిన తర్వాత చేస్తామని అయితే చెప్పాము. ఇక్కడ ప్రణవిత్ లైక్ చేయమని అయితే చెప్తున్నాడు. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మనం గ్యాస్ మీద కన్నా పొయ్యి మీద వంటలు బాగా వస్తాయండి. అందుకనేసి అయితే ఇక్కడ కారం చుట్లు చేస్తున్నాం. వెళ్ళంగానే ఫస్ట్ చేసిన పని కారం చుట్లు అండి. ఇంకా బయట అంటే ఎండ ఉంటుంది కదా, మా పాత ఇంటి దగ్గర పాత ఇల్లు ఉండిందండి ఇంతకుముందు. ఇక్కడ అది గోడ అక్కడ నీడ ఉందనేసి అక్కడ చేస్తుంటే మా అక్కకి ఎండ ఉందనేసి అయితే మా అక్క కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని మరీ ఇక్కడ వంటలు అయితే చేస్తున్నాము.
చిటపటలాడే కారం చుట్లు.
ఇంకా వీడియోస్ అన్నీ నాకు మా తమ్ముడే తీసిచ్చాడండి. నేనైతే అసలు ఊరికి వెళ్తే మాత్రం వీడియోసే నాకు గుర్తుండవు.
ఇంత తీయలేదు లెక్క వంట మాస్టర్.
ఇంకా ఇక్కడ మా అక్క స్పెట్స్ పెట్టుకుందని అయితే అదే పనిగా చూపిస్తున్నాడు మా తమ్ముడు.
పెడతారు కదా. పెడతారు చూడండి.
ఇంకా ఇక్కడ చూడండి కారం చుట్లు ఎలా వేయాలో. నేనైతే చేయలేదండి, ఇది వీడియో కోసం మాత్రమే ఇలా నేను వేస్తున్నాను అంతే. అంతా చేసిండేదైతే మా అక్క వాళ్ళే చేశారు. చాలా టేస్ట్ ఉన్నాయండి, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకా తర్వాత కారం చుట్ల తర్వాత అయితే ఇంకా అత్రాసాలు పెట్టుకున్నాము. మీరు బ్యాక్గ్రౌండ్ అంతా అయితే ఇగ్నోర్ చేయండి, అత్రాసాలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఇంకా మా అత్త వాళ్ళు పాకు పట్టించారు, అది కూడా పాకం ఎలా పట్టాలి అత్రాసాలకు అనేది అయితే నేను నెక్స్ట్ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా వచ్చాయండి అత్రాసాలు, ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. ఇంకా తర్వాత అయితే కజ్జికాయలు కూడా చేసామండి. మేమైతే మా వదినకి 5 రకాల స్వీట్స్ అయితే తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంకా కజ్జికాయలు, కారం చుట్లు, అత్రాసాలు అయితే ఇంట్లో చేసి ఒక 2 వెరైటీ స్వీట్స్ అయితే నాయన బయట తెస్తా అన్నాడు. మైసూర్ పాకు, లడ్డు అయితే బయట తీసుకొస్తా అన్నాడండి. ఇంకా 5 వెరైటీస్ అయితే అవుతాయి కదా. ఎక్కువైతే షూట్ చేయలేదు నేను వీడియోస్ అయితే. చాలా బాగా వచ్చాయండి. ఇంకా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, అందరూ అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే కజ్జికాయల పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా అక్క వాళ్ళు అత్రాసాలు అయితే చేస్తున్నారు. ప్లీజ్ అండి, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంక ఇదంతా గోధుమ పిండి అయితే కలిపేశాను. ఇంక ఇక్కడ కజ్జికాయలు చేయడానికైతే అత్త వాళ్ళు వచ్చారండి. ఇంకా మా పెద్దమ్మ, మా పిన్ని, ఇంకా మా వదిన అందరూ కలిసి అయితే కజ్జికాయలు స్టార్ట్ చేశారు. ఇంకా మా పెద్దమ్మ అయితే వెళ్ళిపోయింది పని ఉందనేసి అయితే. అక్కడ మా అత్త ముందుంది కదా, దాని నిండా ఉన్నిందండి పప్పల పౌడర్, అదంతా కలిసి అయితే చేశారు. మా అత్త చాలా బాగా చేస్తుందండి కజ్జికాయలు. ఇంకా నేనైతే ఏం చేయలేదు, నేను బయటికి వెళ్ళాను, పిల్లల్ని ఆడించుకుంటున్నా.
పట్టుకో నన్ను, మేకను పట్టుకో.
మా చరణ్కి అయితే ఒక చిన్న మేక ఉందండి, ఎంత బాగా ఆడుకుంటాడో.
ఉండు నాన్న, పట్టుకోండి మేకను పట్టుకో.
ప్రణవిత్కి అయితే అది చాలా ఇష్టం. మేము సంక్రాంతికి వచ్చాం కదా, మేము వెళ్ళే ముందర
పట్టుకో ప్రణవిత్.
పక్కరా అక్క
పట్టుకొచ్చాడు చరణ్. అది ఇంకా అప్పుడు చిన్నగా ఉండింది, ఇప్పుడు పాలు తాగి కొంచెం పెద్దగా అయింది. చూడండి ఎంత బాగా పట్టుకుంటున్నాడో ప్రణవిత్, చాలా ఇష్టం ప్రణవిత్ అయితే, దాంతో బాగా ఆడుకున్నాడు. మేకపిల్ల చూడండి, వీళ్ళతో కూడా చాలా బాగా ఆడుకుంటోంది. ఎలా ఎగురుతుందో చూడండి, జింక పిల్లలాగా ఉంది కదా, అది వస్తుంది వీళ్ళ దగ్గరికి. చూడండి వెళ్తుంది, వీళ్ళతో బాగా ఆడుకుంటుంది అది కూడా.
ఇంకా నైట్ అయితే పూలు కట్టడం, మెహందీ పెట్టుకోవడం అవన్నీ జరిగిందండి. మేమందరం పడుకునేసరికి అయితే 12 దాటేసింది. ఇంకా మా అక్క భారతి అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా శ్రావణి మిస్ అయింది, గాయత్రి అక్క వాళ్ళు లేట్ మార్నింగ్ వచ్చేసారు. ప్రణవిత్ అయితే ఇక్కడ నన్ను సతాయిస్తున్నాడు చూడండి. తినమంటే తినడు, బయటకు ఎత్తుకెళ్ళాలంటున్నాడు, నేనే ఎత్తుకొని ఉండాలంటున్నాడు. అరనిద్ర అయింది, పాపం సతాయిస్తున్నాడు. ఇంక ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళు పూలు కడుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే భారతి అక్క తను కూడా వచ్చేసింది. వీళ్ళిద్దరు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. ఇంకా మేమందరం చాలా క్లోజ్గా ఉంటాం సిస్టర్స్ అయినా కూడా. పూలు అయితే 11:30 అట్లా పట్టింది పూలు కట్టడం. ఇంకా అందరం కలిసామంటే బాగా ఎంజాయ్ చేస్తాం కదా. మా వదినకు శారీస్ ఏమేమి తెచ్చామో అవన్నీ చూసుకుంటున్నాము. అందరం ఎక్కడెక్కడ ఉంటాం కదా, అందుకనేసి అయితే శారీస్ చూసుకోవడం అవన్నీ అయితే జరిగింది. పూలు చూడండి, 1 కేజీ పూలు తెచ్చారు పెద్దమ్మ వాళ్ళు. అవన్నీ కట్టేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా మెహందీ పెట్టుకోవాలి.
ఇంకా అక్క వాళ్ళకి మెహందీ కూడా నేనే పెట్టాలి కదా, కాబట్టి లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే మా పెదనాన్న అందరూ పూలు కడుతున్నారు. ఇంక ఇక్కడైతే మా భారతి అక్క అండి, మా సురేష్ బావ. మీకు ఎక్కువ చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే మా బావ వాళ్ళని అందరినీ చూపిస్తాను. అక్క అయితే పిల్లలకి అన్నం తినిపిస్తుంది. వీళ్ళని చూసారు కదా, గట్టుమల్లయ్య స్వామికి వచ్చినప్పుడు అయితే మీరు చూసింటారు అక్క వాళ్ళనైతే. సృజన్, హిమతేజ్ పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు అందరూ కలిసి అయితే. ఇంకా మేమందరం ఎప్పుడో కదా కలిసేది కాబట్టి బాగా ఆడుకున్నారు.
ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మేమైతే ఇంకా అమ్మని ఏం చేయొద్దు అనేసి చెప్పి మేము అన్ని పనులన్నీ చేసేసాము. ఇంకా నెక్స్ట్ వీడియో మా వదిన srimantam అండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.